నమస్తే, welcome to Suman TV. అతి తక్కువ ఖర్చుతో కేవలం 15 నుండి 20 రోజుల్లోనే చోటా cabin, single bedroom, double bedroom, farm houses కావచ్చు, అలాగే పెంట్ హౌసెస్, ఇలాంటి ఇంటి నిర్మాణాలు చేపడుతున్నారు జీడిమెట్లలో ఉన్న నాగార్జున ప్రీ ఫ్యాబ్స్ ఫ్యాక్టరీకి సంబంధించిన వారు. ప్రస్తుతం మనం అదే లొకేషన్లో ఉన్నాం. నా వెనకాల చాలా వరకు హౌసెస్ మీకు కనపడుతున్నాయి కదా, ఇవన్నీ మోడల్గా ఇక్కడ ఉంచారు. చాలా మంది విజిటర్స్ వచ్చి ఇక్కడ చూస్తూ ఉన్నారు. వాళ్ళకి నచ్చిన డ్రీమ్ హౌస్ ఎలా నిర్మించుకోవాలి, ఎంత ఖర్చు అవుతుంది, ఇలాంటి డీటెయిల్స్ అన్ని అడుగుతూ ఉన్నారు. సో సుమన్ టీవీ కూడా ఇక్కడికి వచ్చింది. ఒకసారి చూద్దాం ఆ ఇల్లులు ఎలా ఉన్నాయి. ఆఫీస్ పర్పస్గా కూడా వాడుకోవచ్చు, అలాగే ఇంటిగా లేకపోతే ఫామ్ హౌసెస్గా, ఇలా చాలా రకాలుగా ఇక్కడ ఉన్నాయండి. ఒకసారి మనం కూడా వెళ్ళి చూద్దాం ఎంత ఖర్చు అవుతుంది, ఏ మెటీరియల్తో ఇవి తయారు చేస్తారు, ఎన్ని రోజుల పాటు ఇవి మన్నుతాయి, ఇలా చాలా డౌట్స్ ఉన్నాయి కదా. ఒకసారి వెళ్ళి చూసేద్దామా? నాతో పాటు రండి. ఇల్లు అయితే చాలా బాగుంది. నార్మల్గా మనం ఇంట్లో ఎలా ఉంటాం అలాంటి ఫీలింగ్ కలుగుతుంది, బట్ బయట నుంచి చూస్తే అది కంటైనర్ అని అర్థమవుతుంది. ఒకసారి దీని గురించి మనకి తెలియాలంటే ఈ కంపెనీకి సంబంధించిన వ్యక్తి ప్రసాద్ గారు ఇక్కడే ఉన్నారు. వారితో మాట్లాడి అసలు ఏంటి కంప్లీట్గా మనకున్న డౌట్స్ అన్ని మనం క్లారిఫై చేసుకుందాం. నమస్కారం ప్రసాద్ గారు.
నమస్తే మేడం.
ఈ హౌస్ దేనికండి?
ఎస్,
మాకు ఇక్కడ ఇది చూస్తుంటేనే అర్థమవుతుంది, ఒక కిచెన్ అండ్ ఇల్లు లాగానే అని అర్థమవుతోంది.
ఓకే, ఒక కిచెన్ ఇల్లు లాగానే మేడం.
ఏంటి అసలు దీని ఐడియాలజీ ఏంటి, ఏ మెటీరియల్తో ఇది?
ఇది బయట మనం జిఏ షీట్స్ అని వాడుతాం. జిఏ అంటే galvanising steels.
Galvanising steels.
Galvanising steels అంటే మామూలుగా బయట అందరూ ఎంఎస్ వాడతారు, అవి రస్ట్ పట్టేస్తాయి కొన్నాళ్ళకి.
Okay okay okay
మేము అవి వాడము, గ్యాల్వనైజింగ్ స్టీలే వాడతాము అవి.
గాల్వనైజింగ్ స్టీల్ అంటారు, రైట్.
ఎస్, కింద గ్రిడ్, ఇది ఎవ్రీ 2 ఫీట్కి గ్రిడ్ వేస్తాం మనం.
ఓకే, first
చాలా హెవీ గ్రిడ్ ఉంటుంది మేడం. 100 by 50 pipes ఉంటాయి అవి.
okay okay
ఆ పైప్స్ గ్రిడ్ వేస్తాం అన్నమాట.
okay okay
grid వేసి దానిపైన మళ్ళీ 18 mm థిక్నెస్తో బైసన్ బోర్డ్ వేస్తాం మనం.
okay okay
bison board వేస్తాం, దానిపైన మళ్ళీ వినైల్ ఫ్లోర్ వేస్తాం మనం. అంటే Customer choice.
okay. ఇప్పుడు ఎన్ని మొత్తం 3 లేయర్స్ ఉన్నాయా దీనికి?
3 లేయర్స్, ఒకటి గ్రిడ్ ఉంటుంది, దానిపైన ఇది ఉంటుంది, అది బైసన్ బోర్డ్స్ ఉంటుంది, దానిపైన వినైల్ ఫ్లోర్ ఉంటుంది.
అచ్చా, ఓకే ఓకే.
అది కస్టమర్ చాయిస్. ఇది నాకు వినైల్ ఫ్లోర్ అవసరం లేదు అన్నా సరే మనం టైల్స్ కూడా వేసుకోవచ్చు మేడం.
నార్మల్ టైల్స్ కూడా వేసుకోవచ్చు.
ఎస్ ఎస్, నార్మల్ టైల్స్ కూడా వేసుకోవచ్చు.
ఓకే, అంటే అవి కరెక్ట్గా ఫిట్ అవ్వాలి కదా, అంటే ప్రాబ్లం ఏమి ఉండదు.
కరెక్ట్గా ఫిట్ అవ్వాలి, ఫిట్ అవుతాయి, ఏం ప్రాబ్లం ఉండదు.
ఓకే, అండ్ టైల్స్లో మనకి చాలా రకాలు ఉంటాయి కదా, ఏ టైల్స్ అయినా వేసుకోవచ్చు.
ఓకే, రకాలు ఏ టైల్ అయినా యూజ్ చేసుకోవచ్చు మనం.
ఎస్, ఫ్లోరింగ్ అయితే ఒక ఐడియా వచ్చింది, 3 లేయర్స్లో వేశారు ఇది.
ఎస్,
అండ్ నెక్స్ట్ ఇంకా వాల్స్ విషయానికి వద్దాం సార్.
దీన్ని ఎండిఎఫ్ బోర్డ్స్ అంటారు మేడం.
ఇవి మనకి ఎన్ని రోజులు మన్నుతాయండి, అలా ఏమన్నా ఉంటుందా?
ఇది మనకి 10 to 20 years ఏమీ కాదు మేడం. కాకపోతే మనం కొంచెం మెయింటైన్ చేసుకోవాలి. మెయింటైన్ చేసుకుంటే ఏమీ కాదు.
మెయింటెనెన్స్ అంటే ఎలాంటి maintenance?
అంటే ఇందులో వాటర్ వెళ్ళకూడదు ఇందులోకి, అంటే కింద తుడవచ్చు, అందులో వాటర్ పడకూడదు.
Okay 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 okay.
పడకుండా ఉంటే మీకు 20 years, 10 to 20 years ఏమీ కావు మేడం.
అంటే 20 సంవత్సరాలు మాత్రం గ్యారంటీ ఇస్తారు.
గ్యారంటీగా ఉంటాయి.
వాటర్ పడకుండా మనం చూసుకోవాలి.
వాడుకొని చూసుకోవాలి.
కానీ ఇల్లు అన్నాక ఖచ్చితంగా నీళ్ళు అనేవి పడుతూ ఉంటాయి కాబట్టి.
నీళ్ళు అదే కింద ఏమీ కాదు మేడం, కింద ఏమీ కాదు, కిందంతా వాటర్ ప్రూఫ్.
ఓకే.
ఇది ఒక్కటే మాట కొంచెం చూసుకోవాలంతే.
ఇది ఒకటి. ఓకే ప్రసాద్ గారు, ఇక్కడ టీవీ యూనిట్ ఇది.
ఓకే, ఇది టీవీ మేడం, ఇది టీవీ స్విచ్చెస్ అన్నీ ఇచ్చేస్తాం ఇట్లానే.
ఓకే.
ఇది ఏసీ మేడం, ఇది ఇక్కడ ఏసీ పాయింట్, ఇది ఏసీ పాయింట్.
ఓ, ఇక్కడ ఏసీ ఫిట్ చేసుకోవచ్చు. ఓ ఓకే ఓకే, ఇక్కడ
మీరు అనుకోవచ్చు ఇదేంటి ఏసీ ఇక్కడ పెడితే చాలా వెయిట్ ఉంటుంది కదా, ఈ బోర్డ్స్కి ఎక్కడ ఆగుద్ది అనుకుంటాం.
అవును.
మేము వెనక ముందులే మేము ప్లాన్ చేసి వెనక షీట్ పెట్టేస్తాం మేడం.
అచ్చా, ఓకే ఓకే.
దీని వెనకాల ఒక షీట్ ఉంటుంది, ఎంఎస్ షీట్ ఉంటుంది అనమాట, మెటల్ షీట్ ఉంటుంది.
ఓకే.
మీరు దానికి ఫిక్స్ చేసేసుకోవచ్చు అట్లా. ఏసీ దీనికి ఫిక్స్ చేసుకోవచ్చు. దీని వెనకాల ఇన్లెట్ అవుట్లెట్ ఉంటుంది అనమాట, హోల్ ఉంటుంది, అందులోంచి పైప్స్ బయట వేసుకోవచ్చు.
Okay okay. టీవీ యూనిట్ ఇక్కడ ఓకే, అండ్ ఏసీ అక్కడ ఓకే.
ఓకే,
పవర్ ఎక్కడి నుంచి తీసుకుంటారు? మనకి ఎక్కడ wires ఏమి కనిపించట్లేదు అసలు.
Power main power point మేము అది మనం.
ఓకే, ఇది main power point.
ఓకే, దాన్ని అక్కడ మెయిన్ పవర్ పాయింట్ అది.
Okay.
అక్కడ నుంచి లోన్ మొత్తం సర్క్యూట్ వెళ్ళిపోతుంది.
Oh okay okay.
మీకు లోన ఏమి పవర్ ఇన్సిడెంట్ లేకుండా లోన్ మొత్తం పైప్స్ ఇచ్చేస్తాం మేము.
ఒక్కొక్కసారి ఓకే
ఎక్కడ వైర్ అనేది మీకు బయటకి ఏమి కనబడదు మీకు లోన.
ఓకే, అంటే ముందు చెప్పినప్పుడే టోటల్గా అంతా ఫిక్స్ చేసేసి ఇస్తారనమాట.
ముందులో చెప్పిన టోటల్గా అంతా ఫిక్స్ చేస్తాం మనం.
ఓకే ఓకే. ఒక్కొక్కసారి షార్ట్ సర్క్యూట్ అయినా పవర్ ఇష్యూస్ ఏమన్నా
అలా అవకాశం లేకుండానే చెప్తున్నాను కదా మేడం, అన్ని పవరు ఎక్కడ వైర్ అనేది మీకు బయటకు కనబడదు.
బయట కూడా కనిపించదు మనకి.
లోన కూడా బయటకు కనిపించదు, బయట కూడా ఏమీ ఉండదు.
ఓకే.
లోన్ అన్ని పైపులు ఇచ్చేస్తాం,
హెవీ రెయిన్ ఫాల్స్ అవి ఉన్నప్పుడు, బాగా వర్షం పడినప్పుడు అసలు ప్రాబ్లం ఉండదు.
ఏమీ కాదు. అసలు లోన్కి మీకు అసలు వన్ డ్రాప్ కూడా వర్షం రాదు మీకు అసలు. ప్లస్ లోన మీకు 50 mm ఇన్సులేషన్ ఉంటుంది, 50 mm ఇన్సులేషన్ ఉంటుంది.
మధ్యలో వాడింది 50 mm ఉంటుంది. ఓకే ఓకే,
ఎందుకంటే మనకి ఎండ ఇవన్నీ ఉంటాయి కదా మనం, దానికోసం తట్టుకోవడం కోసం 50 mm ఇన్సులేషన్ పెడతాం అన్నమాట.
అవును, వాటిని తట్టుకోవాలనా. ఓకే ఓకే. ఇవేంటంటే ఈ బ్లాక్ కలర్వి మన కార్నర్స్లో వాడారు.
ఇవి మనకి ఇది ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక బోర్డు, ఇక్కడ నుంచి ఒక బోర్డు, ఇక్కడ నుంచి ఒక బోర్డు ఉంది. ఇలా వదిలేసామనుకో చూడటానికి బాగుంది కదా, అందుకని ఇది అల్యూమినియం బీడింగ్ మేడం. అలా చూడటానికి నీట్గా ఉండటం కోసం ఇలా అల్యూమినియం బీడింగ్ చేసేస్తాం అన్నమాట.
ఓకే ఓకే. ఎక్కడికక్కడ ఫిక్స్ చేశారు ఇట్లా ఈ స్క్రూస్ ఉన్నాయి కదా మొత్తం.
ఫిక్స్ చేస్తాం మేడం. అది స్క్రూస్ ఉన్నాయి.
ఓకే, అండ్ విండో స్పెషల్గా కనబడుతుంది.
ఇది విండోస్ మేడం ఇది. అవును, ఇది అల్యూమినియం విండోస్.
ఎందుకు ఇలా తీసుకున్నారు? నార్మల్ వాల్స్ లాగా ఇట్లా మనకి ఓపెన్ చేసినట్టు ఉంటాయి కదా.
అంటే మనకి స్పేస్ కలిసి వస్తుంది కదా మేడం. ఇప్పుడు ఇలా చేసుకున్నాం అనుకోండి లోన్కి ఇంత ప్లేస్, సో అందుకని స్లైడింగ్ ఉంటే మనకి ప్లేస్ కలిసి వస్తుంది కదా, సో స్లైడింగ్.
ఓకే ఓకే
దీని వెనకాల మనకి సేఫ్టీ గ్రిల్ పెడతాం అన్నమాట.
ఓకే ఓకే. ఓవరాల్గా అంటే ఇది మొత్తం ఒక ఇల్లు సెటప్ అనుకోవాలి, జస్ట్ కిచెన్ పార్ట్ అని అనుకోవాలా, ఎలా?
అవును, కిచెన్ ఇల్లు సెటప్ మీకు కావాలంటే ఇందులో సపరేట్ బెడ్రూమ్లు కూడా ఉంటాయి, అవి కూడా ఉన్నాయి మా దగ్గర, అవి కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్.
ఓ షూర్ షూర్. ఎందుకంటే కొంతమంది single bedroom and double bedroom వాళ్ళ చాయిసెస్ ఉంటాయి కాబట్టి.
ఓకే, అవును అవును, చాయిస్ ఉంటాయి.
ఫైన్. ఇప్పుడు మనం చూస్తున్నది ఎంత లెంత్ ఎంత ఇది?
నేను ఇది 20 feet length madam, 10 feet width.
And కింద మనకి స్పేస్ ఉంచాలా, భూమి నుంచి ఎంత ఎత్తులో మనకి ఇది ఉంచాలంటారు?
అది అక్కడ మనం పెట్టుకునే చోట మేడం. అది ఏమైనా డౌన్ ఉందనుకోండి కొంచెం హైట్ పెట్టుకుంటాం, లేకపోతే 1 ఫీట్ మన పిల్లర్లు వేసేసుకుంటే 1 ఫీట్ మీద మనం పెట్టేసుకోవచ్చు.
ఓకే ఓకే ఓకే.
ఎక్కడైనా పెట్టుకోవచ్చు మనం, ఇది ఎలా అయినా అలా పెట్టచ్చు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు.
ఎలాంటి ప్లేస్లో అయినా మనకి ఇంకా ఇందులోకి వచ్చామంటే మన కిచెన్లోకి ఎంటర్ అయినట్టే కదండి.
కిచెన్లోకి ఎంత అయినా మేడం ఇది.
ఎస్, మంచి గ్రానైట్తో ఇక్కడ అరేంజ్ చేశారు వంటగట్టులాగా.
ఓకే ఓకే అండి.
అండ్ కింద మనకి కూడా అల్మారా.
కింద మన షెల్ఫ్లు మనం ఏమన్నా కావాలంటే మనం ఇక్కడ పెట్టేసుకోవచ్చు ఇట్లాగా.
ఓ ఓకే ఓకే.
షెల్ఫ్లు ఇలా ఇచ్చేస్తాము.
కొంచెం స్పేషియస్గానే కనబడుతుంది.
స్పేషియస్గానే ఉన్నాయి. ఇది కూడా ఇలా షెల్ఫ్లు ఇచ్చేస్తాం మేడం. కావాలంటే మీకు పైన కూడా ఇంకో షెల్ఫ్ అరేంజ్మెంట్స్ చేస్తాం.
పెద్ద కొంచెం హెవీగా ఉన్నది. ఓ ఓకే ఓకే. వీటికి డోర్స్ అవసరం లేదు, నార్మల్గా తీసుకోవడం.
పైన కూడా ఇంకో షెల్ఫ్, డోర్స్ అసలు నార్మల్గా పెట్టుకోవడానికి ఏమైనా ఉంటే పెట్టేసుకోవడానికి అట్లా చేస్తాం మేడం.
ఓకే, అండ్ కంఫర్టబుల్గా ఇక్కడ కూడా ఒక విండో ఇచ్చారు.
ఇక్కడ కూడా మనకి ఒకటి ఇది విండో అరేంజ్ చేస్తాం.
రైట్. నెక్స్ట్ ఇంకా వాష్ బేస్.
ఓకే, నెక్స్ట్ వాషింగ్, ఇది వాటర్ ఇచ్చేస్తాం మనకి ఎట్లా కావాలంటే ఇది కంప్లీట్ అట్లనే ఉంది.
మామూలుగా కిచెన్ సెటప్ ఎలా ఉంటుందో కంప్లీట్గా అలానే ఉంది. ఇంకా మనకి కామన్ వాల్ అనేది కంటిన్యూ అయింది. అండ్ ఇప్పుడు వాటర్ ఎక్కడి నుంచి వస్తాయని మన ట్యాంక్ అది ఎక్కడ అరేంజ్ చేసుకోవచ్చు?
అవును, పైన మనం ట్యాంక్ ప్రొవైడ్ చేస్తాం మేడం.
ఓకే, పైన ఇలా పెట్టేస్తాం.
పైన ట్యాంక్ ప్రొవైడ్ చేస్తాం. అది 1000 లీటర్ వరకు మనకి 1000 లీటర్ వరకు సఫిషియంట్ వస్తుంది.
ఓ, ఆ ట్యాంక్ కూడా మీరే ఇస్తారా?
ట్యాంక్ ప్రొవిజన్ ఇస్తాం మేడం.
Okay okay, provision.
Tank ఇవ్వం కానీ ట్యాంక్ పెట్టుకునే ప్రొవిజన్ ఇస్తాం అన్నమాట.
Okay okay.
దానికి ఒక స్టాండ్ చేసి పైన స్టాండ్ అంతా అరేంజ్ చేస్తాం అన్నమాట.
ఈ లైట్స్ అండి ఎన్ని ఇస్తారు మొత్తం?
లైట్స్ అన్నీ ఎల్ఈడి లైట్స్ మేడం, అన్నీ ఎల్ఈడిస్ 4 ఇస్తాం మేడం. అంటే మన లెంత్ని బట్టి ఇప్పుడు మనం ఇది 20 ఫీట్ కదా మేడం, 4 ఇచ్చాము.
ఓకే ఓకే
అలా ఇంకా 25 అనుకోండి, ఇంకొకటి ఇంకో 2 ఎక్స్ట్రా చేస్తాము అట్లా.
ఓకే ఓకే. అచ్చా, ఓకే.
ప్లస్ లైట్స్ ఏంటి, ఫ్యాన్స్ ఏంటి అన్నీ బ్రాండెడే వాడతాము. అన్నీ మేమే ఇస్తాము. ఫ్యాన్స్ కూడా మేమే అరేంజ్ చేస్తాము, మేమే ప్రొవైడ్ చేస్తాము.
ఫ్యాన్స్ కూడా మీరు ప్రొవైడ్ చేస్తారా? ఓకే ఓకే. ఇక్కడ షెల్ఫ్స్
ఇవి ఇక షెల్ఫ్ మేడం, ఏమన్నా పెట్టుకోవడానికి అండి, క్లాత్లు పెట్టుకోవడానికి ఇట్లా షెల్ఫ్స్.
బట్టలకి ఇవి ఎంత వెయిట్ ఆపుతాయండి? ఎందుకంటే చాలా వెయిట్.
ఎంత వెయిట్ వేసినప్పుడు మనం మంచిగా ఎక్కినా ఏం కాదు మేడం.
అండ్ నెక్స్ట్ వాష్రూమ్ ఎక్కడండి? ఇక్కడ వరకు ఓకే హౌస్.
ఓకే, ఇది మనకి వాష్రూమ్ అండి.
వాష్రూమ్ అనేది ఎక్కడ ఇచ్చారు?
ఇది కార్నర్, ఇది వాష్రూమ్. ఇది అయితే కస్టమర్ చాయిస్ మాట.
ఓకే ఓకే
కొంతమంది లోనే అడుగుతారు వాళ్ళు అటాచ్డ్ కింద, కొంతమంది బయట.
ఓకే
ఇప్పుడు దీనికి ఓపెన్ బయట మేడం, డోర్ బయట ఇచ్చాము, వెనక నుంచి మన డోర్ ఉంది దీనికి అట్లా దీనికి ఇచ్చామన్నమాట.
ఓకే ఓకే, వెనక నుంచి ఉంది ఓకే ఓకే, బయట మనకి ఇచ్చారు. ఒకవేళ అటాచ్డ్ అడిగితే
అటాచ్డ్ని కూడా అటాచ్ చేస్తాం. ఇక్కడ మనం డోర్ ఇచ్చుకుంటాం, ఈ సైడ్ డోర్ ఇచ్చుకుంటాం.
ఓకే, ఈ సైడ్ ఇస్తారు.
ఇది మనం అటాచ్ వద్దన్నారు వాళ్ళు కస్టమర్, బయటకి ఇచ్చామన్నమాట.
ఓకే ఓకే ఓకే. ఇది ఒకరి చాయిస్ అనమాట, వాళ్ళు అడిగారు ఇలా చేయించుకున్నారు.
ఒకరి చాయిస్ అదే, మనం కస్టమర్ ఎట్లా అడిగితే అట్లానే ప్రిపేర్ చేస్తాం. మా దానికన్నా కస్టమర్ చాయిసే ఎక్కువ ప్రిపేర్ అట్లా.
అండ్ నెక్స్ట్ ఇంకొక విండో కూడా ఇచ్చేసారు ఇక్కడ.
అవును, ఇక్కడ ఒక విండో ఇచ్చాము.
మొత్తం ఇక్కడే మనకి 3 విండోస్ కనబడుతుంది.
నేను 3 విండోస్ ఉన్నాయి, ఒక డోర్ ఉంటుంది, మెయిన్ డోర్ ఒకటి ఉంటుంది.
Okay okay fine. Okay Prasad గారు, అసలు విషయానికి వద్దాం.
ఓకే
ఇంటికి అసలు ఎంత ఖర్చు అవుతుంది ఫుల్ కంప్లీట్గా? మీరు ఒక కస్టమర్ ఇల్లు అడిగారంటే ఎంత ఛార్జెస్?
ఓకే, ఇప్పుడు ఇది మనకి లెంత్ వచ్చేసి 20 ఫీట్ మేడం, ఇది విడ్త్ వచ్చేసి 10 ఫీట్, అంటే ఇది 200 SFT వచ్చింది.
ఓకే.
దీని యాక్చువల్ ప్రైస్ 2.4 వరకు అవుతుంది మేడం.
ఓ
ఇది మనకి ఏమి మనకి వాష్రూమ్ అవసరం లేదు, ప్యాంట్రీ అవసరం లేదు అనుకుంటే 2.4 వరకు అవుతుంది, 40,000 అవుతుంది.
ఓకే, 2,40,000.
మనకి దీనికి అన్ని ఎక్స్ట్రా ఛార్జెస్ మనం చేస్తామంటాం. ప్యాంట్రీకి ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాం, వాష్రూమ్కి ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాం, అట్లా ఉంటుంది.
ఓ, అండ్ మీరు ఫ్యాన్స్ ఇస్తామని చెప్పారు, ఇలా రకరకాల కొన్ని కొన్ని మీరే ప్రొవైడ్ చేస్తాను, ఇవన్నీ కలుపుకుని.
అవన్నీ ఇంక్లూడింగ్ మేడం, మేమే ప్రొవైడ్ చేస్తాం. కనుక్కుని ఇంక్లూడింగ్ లైట్స్ ఏంటి, ఎల్ఈడి లైట్స్ ఏంటి, ఫ్యాన్స్ ఏంటి, మొత్తం కనెక్షన్స్ లోన ఈ ఎలక్ట్రికల్ కనెక్షన్స్ ఏంటి, ఇవన్నీ ఇంక్లూడింగ్ మేడం.
ఓకే, ఇవన్నీ కలుపుకుని 2,40,000 అవుతుంది ఇప్పుడు మనం చూసిన దానికి.
ఇంక్లూడింగ్ కనుక్కుని 40,000 అవుతుంది. చూసిందని కాదు, ఇది washroom without washroom without pantry
Without pantry, without washroom అయితే 2,40,000.
Without washroom మనకి అందులో అదే కస్టమర్ మనకి ప్యాంట్రీ అడిగితే దానికి ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాం, వాష్రూమ్ అడిగితే దానికి ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాం.
మినిమం ఎంత అండి?
అదే
మినిమం ఏ హౌస్కి తీసుకుంటారు, ఎలాంటి దానికి తీసుకుంటారు?
3 lakhs వరకు అవుతుంది మేడం అంతే ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఒక ఇంటిని మీరు ఈ విధంగా నిర్మించుకోవాలంటే కనుక 3 లక్షలు మాత్రం ఖర్చు అవుతుందని చెప్తున్నారు ప్రసాద్ గారు. అండ్ ఇక్కడ కొన్ని కొన్ని సందేహాలు ఉన్నాయండి.
ఓకే
మామూలుగా ఈ రేకు అని అనగానే వర్షాకాలంలో ఎక్కువ హెవీ రెయిన్ఫాల్ కావచ్చు, ఒక్కోసారి మనకి చినుకులు బాగా పడుతుంటాయి, అప్పుడు సౌండ్ వస్తూనే ఉంటుంది, మనం భరించలేము ఆ సౌండ్, అంత సౌండ్ వస్తుంది.
ఓకే ఓకే ఓకే.
మరి దీనికి అలాంటి సౌండే వస్తుందా?
సౌండ్ అంటే అంత రాదు, పైన ఇన్సులేషన్ చేస్తాం మేడం, అందుకని మేడం. ఇప్పుడు మన టాప్కి దీనికి మధ్యలో చాలా గ్యాప్ ఉంటుంది,
ఓకే ఓకే. ఓ, ఎన్ని ఇంచెస్ గ్యాప్ ఉంటుంది?
ఒక 3-4 ఇంచెస్ గ్యాప్ ఉంటుంది. మేము 2 ఇంచెస్ ఇన్సులేషన్ చేస్తాం పైన.
ఓకే ఓకే.
సో సౌండ్ చాలా చాలా వరకు కూడా కంట్రోల్ అయిపోతుంది. కానీ మనం బయట మామూలుగా రేకుల మీద పెడితే చాలా సౌండ్ వస్తుంది కదా, అంత సౌండ్ మాత్రం రావదండి.
రైట్. అండ్ అలాగే ఎండాకాలంలో మామూలుగా రేకుల కింద మనం నుంచుంటేనే మాడిపోతాం నార్మల్, ఆ హీట్కి ఇంకా ఎక్కువ హీట్ అయిపోతుంది.
అవును, మాడిపోతుంది.
మరి ఇక్కడ ఎలా అంటారు?
అదే నేను చెప్పాను కదా మేడం, ఇప్పుడు ఇన్సులేషన్ చేస్తామని, అది దానికోసం ఆ పర్పస్ కూడా ఉంటాను.
ఓకే. అండ్ మధ్యలో ఏమన్నా ప్రాబ్లం వచ్చినా, కస్టమర్ ఏమైనా ప్రాబ్లం ఫేస్ చేసినా ఇల్లు తీసుకున్న తర్వాత అండ్ అప్పుడు మిమ్మల్ని సంప్రదించాలా?
ఓకే ఓకే ఓకే.
అసలు ఎన్ని రోజులు ఈ ఇంటికి మీరు గ్యారంటీ ఇస్తారు?
గ్యారంటీ అనేది మనం చెప్తున్నాను కానీ మేడం, మనం యూజ్ చేసుకునే దాన్ని బట్టి దాన్ని నీట్గా ఉంచుకుంటే ఏమీ అవ్వదు. ఒకవేళ అన్న చిన్న చిన్న మైనర్ ప్రాబ్లమ్స్ వస్తే మేము డెఫినెట్గా మేము చేస్తాం మేడం.
ఓకే. ఎన్ని రోజుల వరకు ఇస్తారు?
ఓకే, ఒక 2-3 ఇయర్స్ వరకు ఏమీ అవ్వదు అసలు, అది గ్యారంటీ.
అలా ఏమైనా గ్యారంటీ ఉందా?
అది ఒకవేళ ఏమన్నా అయినా మైనర్ ప్రాబ్లమ్స్ అయినా మేము వచ్చి చేస్తాం.
3 సంవత్సరాల లోపు ఏమన్నా మైనర్ ప్రాబ్లమ్స్ అయితే గనక ఇలాంటి ఇంటికి ఖచ్చితంగా కంపెనీ వారే బాధ్యత వహిస్తారు, మీదే రెస్పాన్సిబిలిటీ దానికి మట్టుగా.
ఓకే ఓకే,
ఓకే. అండ్ మీరు అన్నారు 20 ఏళ్ల వరకు ఏ ప్రాబ్లం రాదు, కరెక్ట్గా మెయింటైన్ చేస్తే అంటూ ఉన్నారు.
రాదు, మెయింటైన్ చేసుకుంటే. మీరు బాత్రూమ్ గురించి అడిగారు కదా మేడం, లోన ఈ బయట డోర్ అనమాట, ఈ రెండు ఉంటుంది, వెనక నుంచి ఉంది కదా ఇట్లా మేడం.
ఎస్, అవును. ఓకే, బయట నుంచి ఉందని చెప్పారు కదా, ఫైన్. కంప్లీట్ వస్తుంది.
లోన్ మనం కంప్లీట్ వెస్టర్న్ ఇచ్చాము, వాష్ బేసిన్ ఇస్తాము, ఒక వాష్ బేసిన్ ఇంకన్నీ ఇస్తాను.
ఓకే, వెస్టర్నే ఇచ్చారు. ఓ ఓకే. ఇది ఎంత ఉందండి లెంత్?
ఇది వచ్చేసి 4x6 madam.
4x6.
ఇది 4 ఫీట్ వస్తుంది, ఇది 6 లెంత్ వచ్చేసి 4-6 ఫీట్ వస్తుంది.
Okay okay.
ఇవన్నీ వాష్ ప్రూఫ్ మేడం, నీళ్ళు తడిసినా ఏమీ కాదు అసలు.
ఇవన్నీ అవును, ఎందుకంటే మీరు లోపల కొంచెం వాటర్ పడకుండా ఉంటే మంచిది అన్నారు కదా,
ఇది అది వాటర్ పడకుండా అని చెప్పాను కదా మనం అప్పుడు, మరి ఇది బాత్రూమ్ కదా ఇదే, అందుకనే ఇది ఏంటంటే మొత్తం వాష్ ప్రూఫ్ మేడం.
తప్పదు. ఓకే. ఎన్ని రోజుల్లో మొత్తం నిర్మిస్తారు మీరు ఇల్లు?
15 డేస్ నాకు ఆర్డర్ ఇస్తే 15 days, 15 working days.
15 రోజులు ఖచ్చితంగా పడుతుందంట. So చూసారు కదా, 200 స్క్వేర్ ఫీట్లో 3 లక్షలతో ఇంత చక్కటి సింగిల్ హాల్ రూమ్ని, ఒక హౌస్ని మనం ఇప్పుడు చూసాము. అండ్ ప్రతిదీ కూడా ఫుల్ ప్యాక్డ్గా, అదే ఎలక్ట్రిసిటీ విషయంలో ఎలాంటి పవర్ ఇష్యూస్ రాకుండా, అండ్ అలాగే వాటర్కి సంబంధించి ఏ ప్రాబ్లం రాకుండా అన్నీ నాగార్జున ప్రీఫ్యాబ్స్ అనే కంపెనీ ఏదైతే ఇవి తయారు చేస్తుందో వాళ్ళే ముందుగా అన్నీ అరేంజ్ చేసి మనకి ఇస్తారు. మధ్యలో ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా 3 సంవత్సరాలు ఏమైనా ప్రాబ్లం వస్తే వారే ఖచ్చితంగా బాధ్యత వహిస్తారు. అండ్ మనం చూస్తున్నాం కదా, కంప్లీట్గా ఒక హౌస్ లోపల ఉంటే మాత్రమే నార్మల్ ఇంట్లో ఉన్నట్టుగానే ఉంది. బట్ ప్రసాద్ గారే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు ప్రతి ఒక్కటి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక వాళ్ళని కన్సల్ట్ చేసి మనం ఇంకా డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ప్రస్తుతం మనం చూసిందైతే సింగిల్ హాల్ కమ్ ప్యాంట్రీ అనుకోవచ్చు, ఇక్కడ మన కిచెన్ లాగా. అండ్ దీనికి బయట నుంచి వాష్రూమ్ కూడా ఉంది. అండ్ ఇది కంప్లీట్గా మనకి 3 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది ఈ ఇల్లు. డౌట్స్ అయితే క్లారిఫై అయ్యాయి కదా. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.